सा नो मन्द्रेशमूर्जन्तुहानाधेनुर्वागस्मानुपसुष्टुतैतु।
ఓం శ్రీమాత్రే నమః. మన ఛానల్లో ఒక సబ్స్క్రైబర్ ఒక వీడియో కింద మనస్సు, బుద్ధి, చిత్తం అంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, వాటి నిర్వచనం ఏంటి అనే ప్రశ్న అడిగారు. మనస్సుని నియంత్రించాలనుకునే వాళ్ళకి, ఎదగాలని అనుకునే వాళ్ళకి అందరికీ కూడా ఈ సబ్జెక్ట్ చాలా అవసరం కాబట్టి మనం ఈ వీడియోలో వీటి గురించి విశ్లేషణ చేసుకుందాము. చాలా జాగ్రత్తగా వినండి. మనిషి జీవితం అంతా కూడా మనస్సు, బుద్ధి, చిత్తం అనే మూడు అంతఃకరణ శక్తులపైన ఆధారపడి ఉంటుంది. ఇవి మన ఆలోచనలకు, నిర్ణయాలకు, స్మృతులకు మూల కారణాలుగా ఉంటాయి. కానీ వీటిలో తేడా ఎలా తెలుసుకోవాలి, వేదాంతపరంగా వీటిని ఎలా తెలుసుకోవాలి, విజ్ఞానం దానికి ఏ విధమైనటువంటి సాక్ష్యాన్ని ఇస్తోంది అనే ఈ మూడు అంశాలను సమగ్రంగా మనం పరిశీలన చేద్దాము. వేదాంతపరంగా, శాస్త్రీయంగా, అలాగే తార్కికంగా కూడా విశ్లేషణ చేసుకుందాము. ముందుగా వేదాంతంలో మన మానసిక వ్యవస్థను అంతఃకరణ చతుష్టయం అని అంటారు. మనస్సు, బుద్ధి, అహంకారము, చిత్తము ఈ నాలుగు కలిపితే ఆ అంతఃకరణ చతుష్టయం ఏర్పడుతుంది. మనస్సు అంటే ఆలోచన చేసే శక్తి, సందేహించేటువంటి శక్తి. ఇంద్రియాలు చూసిన వాటిని, విన్న వాటిని, అనుభవించిన విషయాలను మనస్సు గ్రహిస్తుంది. చూసిన దానిని ఇది ఏమిటి అని ప్రశ్నించే పని మనస్సే చేస్తుంది. బుద్ధి అంటే నిర్ణయం తీసుకునేటువంటి శక్తి, వివేచించే శక్తి. ఏది సరి, ఏది తప్పు, ఏది చెయ్యాలి, ఏది చెయ్యకూడదు అనేటువంటి నిర్ణయం మన బుద్ధి ద్వారా వస్తుంది. వేదాంతంలో దీనిని వివేక శక్తి అని అంటారు. చిత్తం అంటే స్మృతులు, సంస్కారాలు, గతము, అనుభవాలు నిల్వ చేసేటువంటి ఒక స్థలం. దీనిని మనం గత వీడియోల్లో డేటా కార్డ్ అని నిర్వచించుకున్నాం. ఇది మన సబ్కాన్షియస్ మైండ్, మెమొరీ బ్యాంక్ లాంటిది. చిత్తంలో నిలిచిన అనుభవాలు మళ్ళీ మన మనస్సు, బుద్ధిని ప్రభావితం చేస్తాయి. ఇప్పుడు ఈ మూడు ఎలా కలిసి పనిచేస్తాయో చూద్దాం. ఒక సాధారణమైనటువంటి ఉదాహరణ తీసుకుందాం. మనం మార్గంలో వెళుతున్నాం, దారిలో వెళుతున్నప్పుడు ఒక కాఫీ షాప్ మనకు కనిపించింది. మనస్సు దాన్ని చూసి ఇది కాఫీ షాపే కదా అని సందేహించి గుర్తిస్తుంది. అప్పుడు చిత్తం, ఇంతకు ముందు మనం ఇక్కడ కాఫీ ఏమైనా తాగామా, ఈ కాఫీ ఎలా ఉంటుంది, దీని రుచి ఏంటి అనేటువంటి విషయాలన్నీ కూడా అది స్మృతిలోకి తెచ్చుకుంటుంది. ఆ తర్వాత మన బుద్ధి దాన్ని నిర్ణయిస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడ కాఫీ తాగాలా, ఇది కాఫీ తాగే సమయమేనా, ఒకవేళ ఇక్కడ కాఫీ తాగినట్లయితే మనకి ఎటువంటి ఇబ్బంది కలగదు కదా, శారీరకంగా ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బంది కలగదు కదా అనేటువంటి విషయాలన్నీ కూడా అది వివేకంతో ఆలోచించి మనకి నిర్ణయాన్ని చెబుతుంది. ఈ మూడు చర్యలు ఒక్క క్షణంలో జరిగిపోతాయి అన్నమాట.
టూకీగా చెప్పాలంటే మనస్సు డేటాని సేకరిస్తుంది, చిత్తం గత అనుభవాన్ని తెస్తుంది, బుద్ధి నిర్ణయాన్ని తీసుకుంటుంది. ఈ మూడు లేకపోతే మన ఆలోచనలకు దిశ ఉండదు. ఈ మూడిట్లో కేవలం మనస్సు మాత్రమే పనిచేసేట్లయితే మనకు సందేహాలు మాత్రమే కలుగుతాయి. బుద్ధి లేకపోతే నిర్ణయాన్ని తీసుకోలేము. చిత్తం పని చేయకపోతే దాని తాలూకా స్మృతులు ఏవీ కూడా మనకి ఉండవు. ఈ మూడిటి సమన్వయమే మానవ మానసిక జీవితం. ఇదే వ్యవస్థను ఆధునికంగా న్యూరోసైన్స్ గుర్తిస్తున్న తీరులో కూడా మనం తెలుసుకోవాలంటే మనస్సుని సెన్సరీ ఇన్పుట్స్ ప్రాసెస్ చేసేటువంటి వర్కింగ్ మైండ్ లాంటిది అని వాళ్ళు చెప్తారు. అలాగే బుద్ధి ఎగ్జిక్యూటివ్ ఫంక్షన్ లాగా పనిచేస్తుంది అని, నిర్ణయం తీసుకోవడము, ప్రాధాన్యతను నిర్ణయించడం వంటి పనులు చేసేదిగా బుద్ధిని వాళ్ళు నిర్వచిస్తారు. అలాగే చిత్తం అంటే మన సబ్కాన్షియస్ మెమరీ సిస్టమ్ లాగా గత అనుభవాలను నిలిపే స్థలంగానూ చెప్తూ ఉంటారు. మన మెదడు అంటే ఒక సూపర్ కంప్యూటర్ లాంటిది. దీనికి వేదాంతులు చెప్పినట్లుగా మూడు ముఖ్యమైన భాగాలు పనిచేస్తాయి. సెన్సరీ భాగం, నిర్ణయ భాగం, స్మృతి భాగం. అలాగే ఈ మూడింటిని న్యూరో సైంటిఫిక్గా మనము ఇంకొంచెం విశ్లేషించుకోవాలి అని అంటే మనస్సుని సెన్సరీ కార్టెక్స్ అలాగే థలామస్ అని చెప్తారు. ఇది మన బయటి ప్రపంచాన్ని గ్రహించేటువంటి భాగం. మన కళ్ళతో చూసినది, చెవులతో విన్నది, చర్మంతో తాకినది, ఈ మొత్తం సమాచారాన్ని థలామస్ అనే భాగం సేకరిస్తుంది. ఆ తర్వాత సెన్సరీ కార్టెక్స్ ఆ సమాచారాన్ని ఇది ఏమిటి అని గుర్తించడానికి సహాయపడుతుంది. మన ముందు ఒక కుక్క వస్తోందనుకోండి, కళ్ళు దాన్ని చూసాయి, థలామస్ ఆ సమాచారాన్ని పంపింది, సెన్సరీ కార్టెక్స్ ఇది కుక్క అని గుర్తించింది. ఇది మనస్సు పనిచేసినట్లు అనమాట. దీనివల్ల మనకి తెలిసేటువంటి విషయం ఏంటంటే మనస్సు అంటే ఏమిటిది అని ప్రశ్నించేటువంటి శక్తి. అలాగే ఆ తర్వాత రెండవది బుద్ధి. దీన్ని ప్రీఫ్రంటల్ కార్టెక్స్ అని అంటారు. ఇది మన మెదడులోని నిర్ణయ కేంద్రం. ఏది మంచిది, ఏది చెడు, ఏది సరి, ఏది తప్పు అన్నది ఇక్కడే నిర్ణయం అవుతుంది. బుద్ధి మనం చూసిన కుక్క గురించి ఇది సాధువుగా ఉంది, దాన్ని తాకవచ్చు, లేదా ఇది దాడి చేయొచ్చు, దూరంగా ఉండాలి అని చెప్తుంది. ఈ నిర్ణయం ప్రీఫ్రంటల్ కార్టెక్స్ తీసుకుంటుంది. అలాగే మూడవది చిత్తం. దీంట్లో హిప్పోక్యాంపస్ అలాగే అమిగ్దలా అనేటువంటి పార్ట్లు ఉంటాయి. ఇది మన స్మృతి కేంద్రం, అలాగే భావోద్వేగ కేంద్రం. ఇక్కడే మన గత అనుభవాలు, స్మృతులు, భయాలు, ఆనందాలు అన్నీ కూడా నిల్వ ఉంటాయి. మనల్ని చిన్నప్పుడు ఒక కుక్క కరిచిందనుకోండి, ఇప్పుడు కుక్క కనిపించగానే మనకు భయం కలుగుతుంది. ఎందుకంటే ఆ అనుభవాన్ని హిప్పోక్యాంపస్ మరియు అమిగ్దలా అనేటువంటివి గుర్తుపెట్టేసుకున్నాయి. ఇలా ఈ మూడింటిని కూడా మనము బ్రెయిన్ రీజియన్స్గా గుర్తుపెట్టుకోవాలి.
మనస్సు అంటే సెన్సరీ కార్టెక్స్ అలాగే థలామస్ అనేటువంటి రెండు కూడా డేటాని ప్రాసెసింగ్ చేస్తాయి. తర్వాత బుద్ధి ప్రీఫ్రంటల్ కార్టెక్స్ జడ్జిమెంట్ అలాగే డెసిషన్ మేకింగ్ ఈ పని చేస్తుంది. చిత్తం హిపోకాంపస్ మరియు అమిగ్దలా మెమరీ మరియు ఎమోషన్స్ని తెలియజేస్తుంది. ఇలా Vedanta చెప్పిన మనస్సు, బుద్ధి, చిత్తం అనే వ్యవస్థను నేటి న్యూరోసైన్స్ వేరే పేర్లతో వ్యవహరిస్తోంది. మాండూక్యోపనిషత్తులో ఇందాక మనం వేదాంతపరంగా చెప్పుకున్నట్లుగానే ఈ నాలుగిటిని మనోబుద్ధి అహంకార చిత్తాలుగా వివరించింది. మరి వీటిని నియంత్రించడం ఎలాగా, దాని గురించే కదా మనం అసలు మాట్లాడుకుంటోంది అనంటే, యోగం అనేటువంటిది ఈ చిత్తవృత్తులని నిరోధించేదిగా మనకి యోగశాస్త్రం చెబుతోంది. యోగశ్చిత్తవృత్తి నిరోధ అంటే యోగం అనేది చిత్తంలోని వృత్తులను నిలిపేస్తుంది. అంటే యోగాభ్యాసం చేసేవారి మనస్సు, బుద్ధి, చిత్తం సాంత్వనంగా ఉంటాయి, లేదా వీటిని నియంత్రితంగా ఉంచగలిగేటువంటి యోగం సాధ్యపడుతుంది. చాలామంది మేము ఇది చేయలేకపోతున్నాము అని అంటారు. వాస్తవానికి చిత్తంలో ఎక్కువగా మనం చెయ్యాలనుకునేటువంటి పనిని ముద్రించగలిగితే మనస్సు దానినే చెయ్యమని కోరుకుంటుంది. మరి దీన్ని ఎలా ముద్రించాలి అని అడిగితే, ఎక్కువసేపు ఆ విషయాన్ని చూడటము, దాని గురించి వినడము, దాని గురించే మాట్లాడటము లాంటివి చేసినప్పుడు ఇది సాధ్యపడుతుంది. దీనినే Vedanta లో శ్రవణ మనన నిధిధ్యాసనము అని అంటారు. వీటిని మనకు పరిచయం చేసిన ఉపనిషత్తులు, యోగ సూత్రాలు, గీత ఇవన్నీ కూడా ముక్తకంఠంతో చెప్పేటువంటి విషయం ఒక్కటే, మనస్సు నియంత్రణే సాధన మార్గం. Bhagavad Gita లో కూడా శ్రీకృష్ణ పరమాత్మ చెప్పినట్టుగా ఉద్ధరేదాత్మనాత్మానం నాత్మానం అవసాదయేత్. ఇక్కడ ఆత్మ దేంతో నడుస్తుంది అని అంటే మనస్సుతోటి. అంటే మన మనస్సు మనమే అదుపు చేసుకోవాలి, వేరే ఎవరూ చేయలేరు. మనసే మన మిత్రుడు, అదుపులో లేకపోతే అదే మనకు శత్రువుగా కూడా మారవచ్చు. చిత్తశుద్ధి లేకుండా బుద్ధి సరిగ్గా పనిచేయదు, బుద్ధిశుద్ధి లేకుండా మనసు శాంతించదు. ఇవి మూడు కలిసినప్పుడే నిజమైనటువంటి యోగం కలుగుతుంది. అందువల్ల మనస్సు, బుద్ధి, చిత్తం అనే మూడు అంతఃకరణాలను మనము శుద్ధం చెయ్యాలి. ధ్యానము, జపం, స్వాధ్యాయం, సత్సంగం ద్వారా ఇది సాధ్యపడుతుంది. మనస్సు నియంత్రించగలిగితే బుద్ధి వివేకంతో నడుస్తుంది. చిత్తం శుభస్మృతులతో సంపూర్ణంగా నిండిపోతుంది. అప్పుడు మాత్రమే మన అంతరంగం ప్రసన్నంగా, నిశ్చలంగా మారుతుంది. అదే యోగ చిత్తవృత్తి నిరోధ అనే దానికి తాత్పర్యం. ఈ వీడియోలో మనము మనస్సు, బుద్ధి, చిత్తం యొక్క వేదాంతపరమైన శాస్త్రీయ మరియు ఆధ్యాత్మిక సమన్వయాన్ని తెలుసుకున్నాము. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Vedanta శాస్త్రీయ విశ్లేషణల కోసం Tattvabodhini ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు మరిన్ని సందేహాలు ఉన్నట్లయితే కమెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందని కూడా కామెంట్లో తెలియజేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాలతో మరో వీడియోలో కలుసుకుందాము. శ్రీమాత్రే నమః.